ఏపీలో మరో కొత్త కార్యక్రమం ఏపీలో మరో కొత్త కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కేవలం శ్రీమంతుల పిల్లలకు మాత్రమే అందుబాటులో ఉన్న ఇంగ్లీష్ మీడియం బోధన, ప్రీ లోడెడ్ బైజూస్ కంటెంట్తో కూడిన ట్యాబ్లు, ఐఎఫ్పిలతో కూడిన డిజిటల్ క్లాస్ రూమ్స్, ఇంగ్లీష్ ల్యాబ్లు, కార్పొరేట్ స్కూళ్ళకు తలదన్నే విధంగా మౌలిక సదుపాయాలు, స్పోకెన్ ఇంగ్లీష్ నైపుణ్యాలు పెంచే టోఫెల్ వంటి పరీక్షలు ప్రభుత్వ పాఠశాలలు వస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ చూసుకున్నట్లయితే ఇక మీదట రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీఈఆర్టీలో అంతర్జాతీయ విద్యా బోధన ఐబీ భాగస్వామ్యం కూడా చేయబోతుంది. సో మొత్తం మీద ఈరోజు మనకి చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఐబీ ఇంటర్నేషనల్ బకలారియేట్ దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్య నేడు ఒప్పందం అయితే కుదురుతుందన్నమాట. ఒక క్రమ పద్ధతిలో ఐబీ బోధన వైపు అయితే అడుగులు వేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో టీచర్ల సామర్థ్యం నైపుణ్యం పెంచేలా శిక్షణ అయితే ఇస్తారన్నమాట. జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒకటవ తరగతి ఐబీలో విద్యా బోధన, జూన్ రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండో తరగతిలో ఐబీ విద్యా బోధన ఉంటుంది. ఇలా క్రమంగా ఒక్కో ఏడాది ఒక్కో తరగతి పెంచుకుంటూ వెళ్తారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి పదవ తరగతికి, ముప్పై ఏడు నాటికి పన్నెండవ తరగతికి ఐబీ రాష్ట్ర బోర్డులు జాయింట్ వేర్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న విద్యా వ్యవస్థ అనమాట. దీన్ని అయితే ఏపీలో ప్రవేశపెడుతున్నారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.